Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలకు సీఎం చంద్రబాబు అయితే ఒక శుభవార్తనే అందించారు. సంక్రాంతికి 9 రకాల సరుకులు పంపిణీ చేయనున్నారు. ఈ 9 రకాల సరుకులతో పాటు అదే రోజున 7,000 రూపాయలు కూడా అందిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ 9 రకాల సరుకులు ఎప్పుడు ఇస్తారు? సంక్రాంతి రోజు ఒక రోజు ముందు ఇస్తారా లేదా సంక్రాంతి రోజు ఇస్తారా అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు గతంలో సంక్రాంతికి, క్రిస్మస్కు, రంజాన్కు చంద్రన్న కానుకలు ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా చంద్రబాబు గారు అదే కొనసాగిస్తున్నారు. సంక్రాంతికి తెల్ల రేషన్ కార్డు ఉండే ప్రతి ఒక్కరికి కూడా 9 రకాల సరుకులు పంపిణీ చేయాలని ఆయన అన్నారు. ఆ 9 రకాల సరుకులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కేజీ గోధుమ పిండి, బెల్లం, శనగపప్పు, కందిపప్పు, నువ్వులు, ఒక ఆయిల్ ప్యాకెట్, అలాగే నెయ్యి ప్యాకెట్, జొన్నలు మొదలైన వాటిని ఈ సంక్రాంతి కానుకగా ఇస్తున్నారు. సంక్రాంతికి ఒకరోజు ముందు అందరికీ ఈ సంక్రాంతి కానుకలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేయనున్నారు. అదేవిధంగా ఈ సంక్రాంతికి మరొక శుభవార్త కూడా అందించారు సీఎం చంద్రబాబు. ఆ శుభవార్త ఏమిటంటే, ఏపీలో ఉండే రైతులు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వేస్తారా అని ఎంతో ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ సంక్రాంతికి అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత 7,000 రూపాయలను రైతు అకౌంట్లో జమ చేయనున్నారు. ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 9 రకాల సరుకులు ప్లస్ 7,000 రూపాయలు, అలాగే ఆడపడుచులకు 2 పట్టు చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు సీఎం చంద్రబాబు. ఆ పట్టు చీరలు ఇస్తారో లేదో వేచి చూడాలి. ఖచ్చితంగా ఈ 9 రకాల సరుకులు అయితే ఇస్తారు. ఈ సంక్రాంతి కానుకల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.